Om Namah Shivaya. ఈ మూడు అక్షరాలు ఒక్కసారి పలికితే చాలనిపిస్తుంది. కానీ మన లోపల ఉండే వేదన, భయాలు, ఆశలు ఇవన్నీ శివుడికి చెప్పాలంటే మాటలు సరిపోవు. అందుకే మనం అభిషేకం చేస్తాం. నీళ్లు పడతాయి శివలింగం మీద, కానీ అది నీళ్లు కాదు, మన కన్నీళ్ల రూపం, మన లోపాలను కడిగే నిస్వార్థ ప్రేమ. వెన్నెలలో శివాలయం ముందు నిలబడి ఆ శివలింగాన్ని తడిపే ప్రతి నీటి బొట్టు మన కష్టాన్ని శివునికి అప్పగించే ప్రయత్నం. అభిషేకం అంటే ఉత్సవం కాదు, అది మన హృదయం, మన నమ్మకం, మన ఆత్మను శివుడికి అర్పించడం. ఒక్కసారి శివుని ఎదుట మౌనంగా ఉండండి, అభిషేకం చేయండి, అంతే. మీ మనసు తేలిపోతుంది, మీ ప్రాణం శాంతి పొందుతుంది. అభిషేకం అంటే తలపై నీళ్లు ఒకటే కాదు, శిరస్సుపై బాధలు పోసి హృదయాన్ని శుభ్రపరచుకోవడమే. ఈ అభిషేకంలో నీరే కాదు ప్రభు, మా ప్రేమ ఉంది, మా భయం ఉంది, మా జీవితం ఉంది. ఈ జలధారల్లో శివుడు మనసులో ఉంటాడు, మన గుండెల్లో ఉంటాడు, మన బాధల్లోనూ ఉంటాడు, మన మౌనంలోనూ ఉంటాడు. కష్టాలు చెప్పడానికి మాటలు రావచ్చు, కానీ శివుడి ముందు మౌనంగా ఉండే క్షణమే మానవుడి నిజమైన స్వరూపం.